హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఈరోజు టైము తొమ్మిది తొమ్మిదిన్నర అవుతోందండి. రేణిగుంటలో క్లైమేట్ చూడండి ఎలా ఉందో. వర్షం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి కానీ వర్షం అయితే పడలేదండి. బాగా మబ్బులు వేసుకునేసింది. వర్షాకాలం ఎలా ఉంటుందో అలా మబ్బులు వేసుకునేసిందండి. చూడండి మన వీధిలో ఎలా ఉందో క్లైమేట్. అంటే వీధిలో అంటే ఊర్లోనే, మన వీధిలో ఉండే స్ట్రీట్లో, మన స్ట్రీట్లో ఎలా ఉందో చూడండి. మబ్బులు వేసుకొని చల్లగానే ఉంది. కొద్దిసేపు చల్లగా ఉండిందండి. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చే టయానికి ఇలాగే ఉంది కానీ ఉక్కపోతగా ఉందండి. చాలా వేడి అనిపిస్తుంది. ఎండ లేకపోయినా కానీ వర్షం లేకపోయినా కానీ మూగ ఎండ అంటారు కదా, అలా ఉంది క్లైమేట్. స్కై చూడండి ఎలా ఉందో మబ్బులు గమ్మేసుకొని. తిరుమలలో అయితే వర్షం పడుతూ ఉన్నట్లు అనిపిస్తోంది, పడుతోందో లేదో తెలీదు. సాయంకాలం మన లైవ్లో కలిసే వాళ్ళు, తిరుమల నుంచి కలిసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ కలిసారంటే మనకు తెలుస్తుందండి. వాళ్ళు చెప్తారు లైవ్లో వర్షం పడిందా లేదా అనేది. సాయంకాలం ఐదు ఆరు ఐదు నుంచి ఆరు వరకు లైవ్ చేస్తున్నానండి. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైవ్లోకి వస్తారని ఆశిస్తున్నాను. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా లైవ్లో కలుసుకుంటూ ఉంటామండి రోజు ఐదు నుంచి సాయంకాలం ఆరు వరకు. ఇదిగోండి ఈరోజు టిఫిన్లోకి పూరి పన్నీర్ కుర్మా అండి. మా కోడలు ప్రిపేర్ చేస్తుంది. ఆనియన్స్ వేసి కొద్దిగా, వితౌట్ ఆనియన్ కొద్దిగా, నేను వితౌట్ ఆనియన్ వెల్లుల్లి తింటానండి. వీళ్ళకైతే అన్నీ వేసి, అంటే వెల్లుల్లి ఉల్లి అన్నీ వేసి చేస్తారు. ఇదిగోండి వీళ్ళ కూర ఇది. పన్నీర్ వేసి అన్నీ మసాలాలు దినుసులు వేసి చేస్తుంది. చాలా టేస్ట్గా చేస్తుందండి ఈ అమ్మాయి పన్నీర్ కూర అంటే మా కోడలు. ఇంకా నేను పూరి చేద్దామనేసి ముందు ప్రస్తుతానికి లేట్ అవుతుందేమో కూర అనేసి, ఎనిమిదిన్నరేనండి టైము ఈ కూర చేసే టయానికి. ఇంక మా వారు ఇంజక్షన్ వేసుకునేసారు, అంటే ఇన్సులిన్ అండి, షుగర్ కంప్లైంట్ ఉంది. వేసుకున్న అరగంటలోపు టిఫిన్ పెట్టేయాలి ఆయనకి, లేదంటే ఒప్పుకోరు. అందుకని ముందు వాళ్ళకి పచ్చళ్ళు వేసుకొని తినే తర్వాత కొంచెం లేటుగా కర్రీ చేస్తుంది అమ్మాయి, తర్వాత తిందు అని చెప్పి చేసి పెట్టేశాను. ఇదిగోండి పూరికి అంటే వితౌట్ ఆనియన్ కూరకి ప్రిపేర్ చేస్తుంది మసాలా. ఇవైతే అల్లము, టమోటాలు, జీడిపప్పులు కొన్ని, యాలకులు, లవంగాలు రెండు అవి వేస్తుందండి. చాలా టేస్ట్గా చేస్తుంది అమ్మాయి కూరలు. ఇదిగోండి పక్కన పాలు తోడు పెట్టేసింది, అంటే మధ్యాహ్నం పెరుగుకి ఉదయాన్నే తోడు పెట్టేస్తే ఎండాకాలం త్వరగా తోడుకునేస్తుంది కదండి. ఇదిగోండి ఆనియన్ వేసిన పన్నీర్ కర్రీ ఇలా ప్రిపేర్ అయిందండి. పూరీలోకి చాలా టేస్ట్గా కాంబినేషన్ కూడా బాగుంటుంది కదండి.
ఇదిగో నేను పూరీలు వేస్తున్నాను. అయితే నేను చూపించే ఈ పూరి మాత్రం కొంచెం సైడ్లో మాడింది, ఏమనుకోకండి, మంచిగానే వేసాను. నేను వీడియో తీసే టయానికి ఇప్పుడు గుర్తొచ్చింది, గబగబా లాస్ట్ పూరిని వీడియో తీశానండి. అది విషయం. ఇదిగోండి వితౌట్ ఆనియన్ పన్నీర్ కూర. ఇది కొంచెం ఆయిల్ ఎక్కువైనట్టుంది, ఏమనుకోకండి. చాలా టేస్ట్గా ఉందండి కాంబినేషన్ అయితే. మధ్యాహ్నం అయితే మునక్కాయ సాంబార్ అండి. మునక్కాయలు చాలా రోజులైంది, వారం అయిపోయింది తెచ్చిపెట్టి, త్వరగా ఎండిపోతాయేమో అనుకున్నాం కానీ ఫ్రెష్గానే ఉన్నాయి. చాలా టేస్ట్గా ఉందండి సాంబారు. ఫ్రూట్స్ అయితే ఇలా నీళ్ళల్లో నానబెట్టుకొని నానబెట్టి ఒక రెండు మూడు గంటలు నానబెట్టి పెడుతుంది మా అమ్మాయి పిల్లలకి. ఇటుపక్క గ్రీన్గా కనిపిస్తోంది కదా, అది కొబ్బరికాయని మామిడికాయలోనే అదొక రకం తెగ అనేసి తెస్తూ ఉంటారండి ఈ సమ్మర్ సీజన్లో మా వారు. చాలా టేస్ట్గా ఉంటుందండి. నచ్చితే ఒక లైక్ ప్లీజ్.